Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు మరొక కీలక ప్రకటన జారీ చేశారండి. ఇక ఈరోజు ఈ జిల్లాల రైతుల ఖాతాల్లోకి ఆల్రెడీ 3 ఎకరాల వారికి మనం డబ్బులు పడుతున్నాయని మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇక ఈ 3 ఎకరాలకు డబ్బులు ఎవరికి పడుతున్నాయి, ఇప్పటి వరకు కూడా ఎంతమందికి జమ చేశారు, ఇంతకీ మనకు తెలంగాణ రైతులకు ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి rythu bharosa డబ్బులు అయితే వచ్చిందా లేదా, ఇక ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఇక కొన్ని జిల్లాల్లో డబ్బులు అయితే పడట్లేదు, ఏ కారణం చేత డబ్బులు ఆపారు అనే విషయాన్నంతా కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే వీడియోను తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, అది కూడా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుంటారో, సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. కాబట్టి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కితే మీరు ఎన్ని అప్డేట్స్ అయినా కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మీరు చెప్తూనే ఉన్నారు పైసలు అయితే పడట్లేదని చాలామంది అడిగారు రైతన్నలు. ఇక ఎందుకు డబ్బులు పడలేదు అనే కారణం తెలియజేస్తాను. ఇక ప్రభుత్వం విడుదల చేసినటువంటి rythu bharosa కేవలం విడుదల చేసి 4 రోజులు మాత్రమే అయింది. మరి ఈ 4 రోజులకు మీకు డబ్బులు పడ్డాయా లేదా, ఇంతకీ ఏమైంది, rythu bharosa డబ్బులు ఎక్కడ పడుతున్నాయి, ఎవరికి పడుతున్నాయి, ఎన్ని ఎకరాలకు పడుతున్నాయి అనే వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదల చేసినా కూడా చాలామందికి ఇంకా డబ్బులు విడుదల కాలేదు. ఎందుకు విడుదల కాలేదంటే మనకు డబ్బులు విడుదల చేయడమే ఆదివారం రోజు విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఆదివారం రోజు డబ్బులు పడలేదు.
ఆదివారం అర్ధరాత్రి నుంచి డబ్బులు పడతాయన్నారు. ఇక సోమవారం ఉదయం నుంచి కూడా డబ్బులు పడడం మొదలైంది. ఇక డబ్బులు పడినా కూడా కేవలం 5125 గ్రామాల్లో మాత్రమే మనకు డబ్బులు పడినట్టు కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. ఇక ఇందులో కూడా మనకు దాదాపు 10 కోట్ల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేసాం. అంటే గతంలో మాదిరి 1 ఎకరం 2 ఎకరాలు అలా కాకుండా మనకు అంటే ఎట్లా పడితే అట్లా డబ్బులు అయితే వేసాం, డబ్బులు అయితే పడుతూ ఉన్నాయని ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కానీ ఇక్కడ ఫీల్డ్ లెవెల్లో చూసుకుంటే 25 కుంటలు ఉన్న రైతుకు పడలేదు, అలాగే మనకు ఎకరం ఉన్న రైతులకు పడలేదు, 3 ఎకరాలు ఉన్న రైతులకు డబ్బులు పడ్డాయి, 4 ఎకరాలు ఉన్న వారికి డబ్బులు పడ్డాయి. ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే క్లారిటీగా ఎన్ని ఎకరాలున్నా కూడా డబ్బులు వేస్తాం, ఆపే పరిస్థితి అయితే లేదు. ఇక కేవలము మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారికి డబ్బులు రావాలంటే వ్యవసాయ భూమి ఉంటే చాలు. గతంలో మాదిరి మనకు గుట్టలు, రాళ్ళు, చెట్లు ఇవన్నీ ఉంటే ఇవ్వము, వ్యవసాయ భూమి ఉంటే చాలు. వ్యవసాయ భూమి ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే మేము విడుదల చేస్తున్నాం. వ్యవసాయ భూములు కలిగి ఉన్నారంటే చాలన్నమాట అని కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు వ్యవసాయ భూమి ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి, మీకు ఇబ్బంది అయితే లేదు, డబ్బులు జమ అయిపోతాయి. ఇక దీంతో పాటుగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులు అయితే వేయబోతుంది రైతులకు. ఇక ఏ డబ్బులు కావాలన్నా, ఏ డబ్బులు మీకు జమ కావాలన్నా కూడా మీరు చేయాల్సింది ఏంటంటే తప్పకుండా మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం గొప్ప కాదండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా నేను ఎన్నో వీడియోల్లో చెప్పాను ఇప్పటివరకు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. ఈకేవైసీ మీరు ఎప్పుడైతే చేసుకోలేరో అప్పుడు మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మరిన్ని అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి, మరిన్ని డబ్బులు ప్రభుత్వం నుంచి మీకు అందుతూ ఉంటాయి. కాబట్టి ఎక్కడున్నా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవడానికి మొదటి ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇక ఈకేవైసీతో పాటు బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు విడుదల చేసినా అది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ నేరుగా అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయన్నమాట. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి, ఆ నేరుగా అకౌంట్లోకి డబ్బులు జమ అవుతాయన్నమాట. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రస్తుతానికి డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇక నిన్న 2 రోజుల పాటు కూడా డబ్బులు అయితే పడలేదు. ఇక ఈరోజు మళ్ళీ కూడా డబ్బుల పంపిణీ అనేది ప్రారంభమైంది. ఇక ఈరోజు కూడా కొన్ని జిల్లాల్లోని కొన్ని గ్రామాల వారీగా లిస్టు రెడీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఈ గ్రామాల వారీగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. ఈ గ్రామాల వారీగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు రావడమే కాకుండా మనకు ప్రతి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తామని cm revanth reddy గారు అయితే ప్రకటించారు. కాబట్టి మీకు ఇబ్బంది లేదు, డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. ఇక డబ్బుల విడుదల కానటువంటి రైతులు ఎవరైనా ఉంటే వారికి డబ్బులు విడుదలయ్యే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మనకు పిఎం కిసాన్ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను అయితే విడుదల చేస్తుంది. ఈ 19వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. పిఎం కిసాన్ కింద ఈ నెల రెండో వారం నుంచి కూడా అంటే దాదాపు 20వ తారీఖు పైన పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు అయితే వస్తాయి. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం 17, 18 విడతల డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక 19వ విడత డబ్బులకు కూడా సిద్ధమైంది. కాబట్టి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అయినటువంటి జనవరి 31 లోపు ఎవరైతే పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారికైతే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత 2000 రూపాయలు అయితే పడతాయి. ఇక కేంద్ర బడ్జెట్లో కూడా మనకి పిఎం కిసాన్కి సంబంధించిన నిధులైతే ఎక్కువగా కేటాయించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇక మనకు వచ్చే ఏడాది నుంచి పిఎం కిసాన్ సాయాన్ని 10,000 రూపాయలు కూడా పెంచుతున్నట్లు కూడా కేంద్రం అయితే అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. ఇక దీంతో పాటుగా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa డబ్బులు ఇక్కడ కొన్ని జిల్లాల్లో డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదని చెప్తున్నారు. ఏవైతే ఎమ్మెల్సీ ఎన్నికలు జరగాల్సినటువంటి జిల్లాలు ఉన్నాయో ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగేటువంటి జిల్లాల్లో మనకి యొక్క rythu bharosa డబ్బులు జమ అవ్వని ప్రభుత్వం అయితే ఇక్కడ స్పష్టం చేసింది. కాబట్టి ఈ జిల్లాల్లో మటుకు డబ్బులు జమ అయ్యే అవకాశం లేదు. రైతులు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క rythu bharosa డబ్బులను అయితే తీసుకోండి. డబ్బులు అయితే అర్హత ఉంటే ఖచ్చితంగా డబ్బులు పడతాయండి, మీకు ఇబ్బంది లేదు. డబ్బులు ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి మనకు. కాబట్టి రైతులంతా కూడా మీరు సిద్ధంగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. ఎవరైతే రైతులు డబ్బులు వస్తాయో ఆ రైతులందరికీ కూడా మనకు అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు చివరి వరకు కూడా ఈ డబ్బులు అయితే జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇది మళ్ళీ ఒకసారి రైతు భరోసాకు సంబంధించి క్లారిటీ. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ చేయట్లేదు. దయచేసి మీరు ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారం నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.